హాయ్ అండి. హలో అందరికీ. Welcome back to our channel. ఈరోజు నేను ఒక ఐటెం అయితే తీసుకున్నాను. ఇది చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుని తీసుకోలేకపోయాను. బట్ నాకు ఇప్పుడు వీలైంది. ఇప్పుడైతే మా హస్బెండ్ నాకు ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. అంటే ఇది తీసుకొని ఒక 15 డేస్ అవుతుంది. కాకుంటే వీడియో కొంచెం లేట్ అయ్యింది, పెట్టలేకపోయాను. ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ మిక్సీ జార్ అయితే నాకు 4500 అయితే పడింది. ఇది చపాతీ పిండి కూడా కలుపుకోవడానికి అయితే ఒక జార్ లాగా వచ్చింది. ఇది బటర్ఫ్లై కంపెనీ అండి. 4 జార్స్ వచ్చాయి. ఒకటి చపాతీ పిండి కలుపుకోవడానికి కూడా ఒక జార్ వచ్చింది. ఇదైతే క్వాలిటీ అయితే బాగానే ఉంది. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇది ఒకటి గ్రైండర్ వచ్చింది. గ్రైండర్కి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. అదొక చిన్న జారు. ఇదైతే క్వాలిటీ చాలా బాగా వచ్చింది ఇంకా అన్ని జార్ల కంటే. ఇది కొంచెం దానికంటే కొంచెం పెద్ద సైజు. ఇది కూడా బాగానే వచ్చింది. 4 జార్స్ వచ్చాయి కంప్లీట్గా. ఒకటి చపాతీ పిండికి, మొత్తం 5. ఇది కొంచెం చిన్నదానికంటే కొంచెం ఇది పెద్ద సైజు. ఇది ఇంకొంచెం పెద్ద సైజు. ఎక్కువగా దోసల పిండిలాగా అవి ఇవి అయితే ఎక్కువగా వేసి అయితే దీన్ని కలుపుకోవచ్చు. చూడండి ఇందులో వచ్చినాయి కదా ఇవి. మనం చపాతీ పిండికి కలుపుకోవడనేటప్పుడు ఇది మధ్యలో యాడ్ చేస్తే కూరగాయలు కట్ అవుతాయి. మన ఆలు చిప్స్ ఉంటాయి కదా, ఆలు చిప్స్ కూడా వీటిలో మంచిగా కట్ అవుతాయి. అవి కూడా మనం ఆలు చిప్స్ చేసుకున్నప్పుడు కూడా మనకు అది యూజ్ అవుతుంది. ఇవి రెండు అయితే వాటికి సంబంధించినవి. ఇవి చపాతీ పిండిలో కలుపుకునేటప్పుడు కనుక జారు ఉంటుంది కదా, దాంట్లోనే మధ్యలో అయితే ఇది ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకొని అందులో పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇది తీసిన కదా, ఇందులో అయితే మనం చపాతీ పిండి అయితే ఇందులో నుండి వేసుకోవాలి. ఇందులో నుండి అయితే మనం వాటర్ పోసుకోవాలి. చపాతీ పిండి కలుపుతున్నప్పుడు వాటర్ అయితే పోసుకోవాలి. దానికి సంబంధించిన చపాతీ పిండికి సంబంధించిన జార్ అయితే ఇది. క్వాలిటీ అయితే బాగా వచ్చినాయి. ప్లాస్టిక్ అనేది చాలా మందంగా వచ్చింది. ఇది లాస్ట్కి ఇది జ్యూస్ జార్ అండి. ఇవి ఏమైనా ఫ్రూట్స్ లాంటివి అవి ఇవి అయితే ఇందులో మనం జ్యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా క్వాలిటీ చాలా బాగా వచ్చింది. ప్లాస్టిక్ అనేది చాలా మందం వచ్చింది. కాస్ట్ 4500 అయితే పడిందండి. దీనికి ఎక్కువైందా తక్కువైందా మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే బెటరే అనిపించింది. ఇది ఉంది కదా ఈ బ్లాక్ది, ఇదైతే మనం ఈ మన జార్లు పెట్టే వైట్ది ఉంది చూడండి, అందులో అయితే ఏం డస్ట్ పడకుండా ఇలా ఫిక్స్ చేసుకోవాలి. దానికి ఏమైనా పురుగుల లాంటివి అవి ఇవి డస్ట్ పడకుండా అది ఖరాబ్ కాకుండా అయితే అది బ్లాక్ది ఇచ్చిళ్ళు. ఇది మనం మిక్సీ పట్టుకుంటున్నప్పుడు కలుపుకునేది. మిక్సీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.